ఇక ఆ తర్వాత నాకు చాలా ఇష్టమైన సబ్జెక్టు నాకు చాలా ఇష్టమైన సబ్జెక్ట్ అంటే మరి ఆయనకు అర్థమైపోయి ఉంటుంది, దావీదు బత్షెబ. దావీదు బత్షెబలో మరి లోకమంతా తెలిసింది, చాలామంది తెలిసి ఉండొచ్చు, ఇంకోసారి చెప్తున్నాను. దావీదు అనేవాడు బత్షెబాని మోహించి, కామించి, ప్రేమించి ఆమెతో వ్యభిచారం చేస్తాడు. ఆమె తన సైనిక అతని యొక్క సైనికుడి భార్య. ఈ తప్పు చేసినందుకు ఇది కాకుండా ఆమె గర్భవతి అయిందని తెలిసిన తర్వాత తన తప్పు బయటపడిద్దేమని చెప్పి ఊరియాని, ఆమె భర్త ఊరియాని యుద్ధంలో ఒక ప్లాన్ చేసి చంపించేస్తాడు. రెండో సమూయేలు పన్నెండో అధ్యాయం. అయితే దీనికి bible దేవుడు ఒక భయంకరమైన శిక్ష వేశాడు దావీదుకి. అదేంటంటే ఒకసారి నేను చదువుతాను, అది కూడా చదివి వినిపించేస్తాను. పన్నెండో అధ్యాయం ఏడో వచనం. ఒక ప్రవక్తను పంపించాడు, నాతానని ఒక ప్రవక్తను యెహోవా పంపించి దావీదు దగ్గరికి వార్నింగ్ ఇప్పిస్తున్నాడు. అదేంటంటే దావీదుని చూసి, ఆ మనుషుడు నీవే, ఇశ్రాయేలీయుల దేవుడని యెహోవా సెలవిచ్చిందేమనగా, ఇశ్రాయేలీయుల మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకం చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు నీకు అనుగ్రహించి నీ యజమాని స్త్రీలను నీ కౌగిటి చేసి ఇశ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని. ఇది చాలదని నీవు అనుకున్న యెడల నేను ఎక్కువగా ఇచ్చి ఉందును. నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టి చెడుతనం చేసావు. ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి చివరికి యెహోవానగు నేను సెలవిచ్చుదేమనగా పదకొండవ వచనంలో, నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయం పుట్టింతును, నీవు చూచుచుండగా నేను నీ భార్యను తీసి నీ చేరు వానికి అప్పగించెదను, పగటి ఎందేవాడు వారితో శయనించును. నీవు ఈ కార్యము రహస్యముగా చేసితివి గాని ఇశ్రాయేలీయులందరూ చూచుచుండగా పగటి ఎందే నేను చెప్పిన దాన్ని చేయింతునెను. చూడండి, దావీదు బత్షెబాతో వ్యభిచారం చేస్తే, బత్షెబా భర్తని కుట్ర చేసి చంపించేస్తే యెహోవా వేసిన శిక్ష ఏంటంటే దావీదు భార్యని తీసుకెళ్ళి ఇంకొకరితో వ్యభిచారం చేయించడం. అది కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళతో దగ్గర. నువ్వైతే ఎక్కడో ఎవరితోనో పెట్టు, నీ నీ ఇంటి వాడికే, నీ చేరువానికే అప్పగిస్తా, నువ్వైతే రహస్యంగా చేసావు కానీ నేను పట్టపగలే అందరూ చూస్తూ ఉండగా చేపిస్తా అన్నాడు. ఈ మరి ఈ క్యారెక్టర్ని ఏమనాలనేది మీరు ఆలోచించండి. ఇక తర్వాత ఈ బిడ్డ పుట్టాడు బత్షెబాకి. బిడ్డ పుడితే అపవిత్ర సంబంధం వల్ల పుట్టింది అని చెప్పి ఆ బిడ్డను చంపేశాడు. అపవిత్ర సంబంధం పెట్టుకుని వీళ్ళిద్దరు బాగానే ఉన్నారు. మహా అయితే నాలుగు రోజులు బిడ్డ చచ్చిపోతే ఏడ్చాడు, అంతకుమించి ఏం లేదు. తర్వాత వీళ్ళిద్దరూ కలిసి పెళ్లి చేసుకున్నారు, హ్యాపీగా కొడుకు పుట్టాడు, సొలొమోను అయ్యాడు, వాడు రాజు కూడా అయ్యాడు. కానీ కొడుకుని చంపేశాడు. ఇప్పుడు లేవీకాండం ఇరవై అధ్యాయం పదో వచనంలో పరుని భార్యతో వ్యభిచరించిన వారిని మరణశిక్ష అని ఉంది. మరి దావీదుకి ఎందుకు మరణశిక్ష విధించబడలేదు? సామాన్యులకి, బలహీనులకి ఎండిపోయిన పొలలు ఏరుకుంటే, సంఖ్యాకాండం పదిహేను అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఎండిపోయిన పొలలు ఏరుకున్నాడని చెప్పి రాళ్లతో సాగుకొట్టారు. ఎండిపోయిన పొలలు ఏరుకోవడం పెద్ద శిక్ష, ఒకటి భార్యతో వ్యభిచారం చేసి వా ఆమె భర్తను చంపించడం పెద్ద శిక్ష. దావీదుకి శిక్ష అమలు అవ్వలేదని bible దేవుడు లేడు. ఇది కూడా జరిగిపోయిన చాలా కాలానికి రాశారు.
ఎందుకంటే దావీదు కొడుకు అబ్షాలోము ఆయన మీద తిరుగుబాటు చేసి ఆయన రాజ్యాన్ని వశపరుచుకున్నాడు కాబట్టి ఇది దావీదు చేసిన తప్పుకి వచ్చిన శిక్ష అని చెప్పి తర్వాత రాసుకున్నారు. ఇది అది ముందుగానే వార్నింగ్ ఇచ్చాడని చెప్పి. కాబట్టి ఇన్ని ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి గుట్ల గుట్టలు. మరి ఇవన్నీ ఆయన ఎట్లా bible దేవుడిని ఆయన పరిశుద్ధుడిగా చూపిస్తారో? నాకు విచిత్రమైన విషయం అంటే bible దేవుళ్ళ పాపం లేదు పాపం లేదు అంటారు. అంటే వీళ్ళ దృష్టిలో పాపం ఏంటో నాకు అసలు ఇంతవరకు అర్థం కాల. ఇవి వ్యభిచారాలు చేపిస్తున్నాడు, దావీదు భార్యను తీసుకెళ్ళి కొడుకులతో రేప్ చేయిస్తున్నాడు, హత్యలు చేపిస్తున్నాడు, చిన్నపిల్లలను చంపుతున్నాడు, బూతులు మాట్లాడుతున్నాడు, ఒకటి చేసిన తప్పుడు ఇంకోవాడిని చంపుతున్నాడు, రకరకాల ఎన్నో మాట్లాడుతున్నాడు. ఇవన్నీ పాపాలు కదా.
టైం.
కరుణాకర్ గారి వాదన అంతా విన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, కరుణాకర్ గారు కొంచెం హోంవర్క్ చేస్తుంటే చాలా బాగుండేది. అంటే ఏం మాట్లాడుతున్నారో, ఏం ప్రశ్నిస్తున్నారో, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారో అనేది ఒక ఖచ్చితమైన రూట్ మ్యాప్ అన్నది లేదు. అంటే ఏదో ఫ్రస్ట్రేస్ ఫ్రస్ట్రేట్ అవుతున్నారు కానీ నిజంగా పాయింట్ ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అన్నది ఒక క్లారిటీ ఎందుకో మిస్ అయిపోతున్నారు. కొంచెం హోంవర్క్ చేస్తుంటే చాలా బాగుండేది. సరే, నేను చివరి నుంచి ప్రారంభిస్తాను, ఎందుకంటే చివరిలో విన్నారు కాబట్టి. దావీదు బత్షెబ ఇద్దరు పాపం చేస్తే దేవుడు వేసిన శిక్ష ఏంటంటే ఆయన భార్యను తీసుకుని వెళ్ళి ఇతరులకు అప్పగించాడు అని అన్నాడు. నేను పదే పదే ఉదయం నుంచి చెప్తున్నాను, ఒక డాక్యుమెంట్ కానీ ఒక ఒక స్క్రిప్ట్ కానీ చదువుతూ ఉన్నప్పుడు అందులో మిగిలినటువంటి సందర్భాలు ఏంటి అన్నదాన్ని బట్టి దీన్ని మాట్లాడాలి. ఇక్కడ దేవుడు నీ యజమానుని భార్యని కౌగిటి చేశాను అని చెప్పాడు. తర్వాత ఏంటంటే నీ భార్యలు ఇతరులు వ్యభిచారం చేస్తారని చెప్పాడు. అంటే ఏ దే దేని గురించి అది అంటే దేవుడు ఏమైనా తీసుకుని వెళ్ళి వాళ్ళని వీళ్ళకి వీళ్ళని వాళ్ళకి ఇస్తాడా అంటే ఇలాగే మాట్లాడుతూ వచ్చారు గతంలో మీరు. దీని అర్థం ఏంటి అంటే అంటే ఇది రాజులు గూర్చినటువంటి రాజరికాన్ని గూర్చినటువంటి విషయాన్ని మనం చదువుతున్నాం. రాజరికంలో ఏంటంటే ఒక రాజు ఇంకో రాజుని గెలిచినప్పుడు ఆ ఓడిపోయినటువంటి రాజు సంబంధించిన రాణి కానీ వారి పిల్లలు కానీ వారి దేశంలో అందగత్తెలు కానీ అందరూ కానీ ఈ వ్యక్తి వశంలోకి వస్తారు. ఈ వ్యక్తి ఓడిపోయినప్పుడు ఆ వ్యక్తి వశంలోకి వెళ్తారు. ఇలా ఉండేది రాజరిక వ్యవస్థ, ఇలా నడిచేది. మొదటి రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము మొదటి వచనం నుంచి, తన యొద్ద గుర్రములను రథములను సమకూర్చుకున్న ముప్పది ఇద్దరు రాజులుండగా సిరియా రాజైన బెన్హదదు తన సైన్యం అంతటిని సమకూర్చుకుని బయలుదేరి షోమ్రోను ముట్టడి వేసి దాని మీద యుద్ధము చేసెను. షోమ్రోను మీద యుద్ధం చేశాడు బెన్హదదు. అతడు పట్టణమందున్న ఇశ్రాయేలు రాజైన అహాబునద్దకు దూతలను పంపి మెసెంజర్స్ని, నీ వెండియు నీ బంగారమును నావే, నీ భార్యలలోను నీ పిల్లలలోను సౌందర్యము గలవారు నావారని బెన్హదదు సెలవిచ్చుచున్నాని వారి చేత వర్తమానం తెలియజేసెను. ఏమని చెప్పాడు? నేను యుద్ధం చేస్తాను నీ మీద, నీ దేశంలో ఉన్నటువంటి వెండి బంగారు నీ పిల్లలు నీ భార్యలో సౌందర్యం గలవారు నా వారని ముందే మెసేజ్ పంపించాడు. రాజరికం ఎలా నడుస్తుంది అంటే ఒక రాజు ఓడిపోయినప్పుడు ఆ రాజు సంబంధించిన ప్రతిదీ కూడా గెలిచినటువంటి రోజు రాజు కిందకి వెళ్తుంది. అలా సౌలు ఓడిపోయినప్పుడు సౌలు ప్రాపర్టీ అంతా దావీదుకు వచ్చింది.
అలా స దావీదు సౌలుకు ఉన్నటువంటి ఉపపత్నులు కానీ వారి బిడ్డలు కానీ తీసుకునేదానికి అవకాశం ఉన్న దావీదు తీసుకున్నట్టు మనకు చరిత్ర లేదు. ఇది పాసిబిలిటీని తెలియజేస్తూ ఉంది. ఇకపోతే నీవు పాపం చేస్తావు కాబట్టి నీ భార్యలు ఇతరు అనుభవిస్తారు అన్న అన్నప్పుడు అర్థం ఏంటంటే దేవుడు తీసుకునే ఇస్తాను కాదు, నీవు ఏ సింహాసనం మీద అయితే కూర్చొని పాపం చేస్తావో ఆ సింహాసనాన్ని నేను తీసివేస్తాను. సింహాసనం అయినప్పుడు ఏమవుతుంది, వెంటనే గెలిచినటువంటి రాజు ఈ వ్యక్తికి సంబంధించిన దాన్ని ఆక్యుపై చేస్తాడు. మరి అలాగైతే సొంత కొడుకే ఉపపత్నులు ఎలా కూడాడు అంటే అది మంత్రి ఇచ్చినటువంటి సలహా. ఏమని ఇచ్చాడు? నీకు మీ నాన్నకు తీరనటువంటి శత్రుత్వం ఉంది అని తెలిసినప్పుడే పూర్తిగా జనులు నీ వైపు తిరుగుతారు అనేటువంటి సలహా మేర ఈ వ్యక్తి చేసినటువంటి దుర్మార్గమైన క్రియ. అయినా ఇదంతా నా తెలియకడతాను, ఇదంతా కమాండా లేకపోతే హిస్టరీనా? హిస్టరీ హిస్టరీ ఇలా జరిగింది, ఇలా జరిగింది, హిస్టరీ not command. అంటే bible దేవుడు ఇలా చేస్తాడు ఇలా చేస్తాడు కాదు, చరిత్రలో ఇలా జరిగింది, వ్యక్తులు ఇలా చేశారని చెప్తున్నాడు తప్ప ఇలా మీరు చేయండి అని చెప్పటం లేదు. తర్వాత కరుణాకర్ గారు అన్నారు దావీదు నాకు ఇష్టమైనటువంటి సబ్జెక్టు దావీదు బత్షెబ అంటే మీకు వ్యభిచారం అంటే బాగా ఇష్టం అన్న దాని దాని ఉద్దేశం అదే, దా దావీదు బత్షెబ నాకు ఇష్టమైన సందేశం సబ్జెక్ట్ అంటున్నారు, వ్యభిచారం ఇష్టమా? ఇక్కడ దావీదు అనే రాజు బత్షెబ అనేటువంటి తనని ఎలా మోహించాడు, ఏ పరిస్థితులు అలా జరిగింది? దావీదు నా హృదయానుసారుడు అని చెప్పినటువంటి దేవుడు ఆయన్ని కూడా పబ్లిక్గా ప్రపంచాన్ని చూపించాడు. తర్వాత మనం చూస్తాము ఊరియా భార్య అయిన ద బత్షెబ విషయంలో తప్ప అని ఎక్కడ ప్రస్తావించిన, చివరికి యేసుప్రభు వంశాల్లో ప్రస్తావించినా సరే ఊరియా భార్యగా ఉండిన ఆమె యందు దావీదు పలానా కన్నాడు అనేటువంటి, అంటే దేవుడు పదే పదే దావీదు పాపాన్ని చెబుతూ ఉన్నాడు. ఇక్కడ దేవుడు వ్యభిచారాన్ని ప్రోత్సహించలేదు, దేవుడు వ్యభిచారాన్ని కళ్ళగట్టినట్టుగా ప్రపంచాన్ని చూపించాడు ఈ లేఖనాల ద్వారా. ఇది హిస్టరీ, not command. ఇది ఇష్టమైన సబ్జెక్ట్ ఎందుకైందో నాకు అర్థం కావట్లేదు. తర్వాత ప్రతిష్ఠించబడిన వాళ్ళు తల్లిదండ్రులు చూడడానికి కూడా వెళ్ళకూడదా అంటే, ప్రతిష్ఠించడం అంటేనే సపరేట్, ప్రతిష్ఠించడం అంటే కాన్సక్రేట్ అంటే సపరేట్ అని. కాబట్టి వాళ్ళు అదే పని మీద సపరేట్ చేయబడ్డారు, వాళ్ళకు లేని బాధ మరి మీకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, నా నాకైతే అర్థం కావట్లేదు. తర్వాత పరిశుద్ధ స్థలం అతి పరిశుద్ధ స్థలం ఎందుకు ఉందో అని అంటే ఆయనే చెప్పాడు పరిశుద్ధ స్థలం అతి పరిశుద్ధ స్థలం అని. ఎందుకంటే అతి పరిశుద్ధ స్థలంలో దేవుని సన్నిధి ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్తే చనిపోతారు కాబట్టి చెప్పాడు. మరి మిగతా వాళ్ళు పెట్టుకుంటే పరిశుద్ధ స్థలం అంటే అది పాపం అంటే మరి అంతే కదా, దేవుడు ఎక్కడుంటే అది పరిశుద్ధ స్థలం అవుతుంది. దేవుడు లేకుండా ఇంకా ఏది పెట్టినా సరే అది పరిశుద్ధ స్థలం ఎందుకు అవుతుంది, అసలు అది ఎందుకు అవుతుంది? కాబట్టి bible ప్రకారంగా దేవుని సన్నిధి అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నప్పుడు అది పరిశుద్ధం అవుతుంది. దేవుడు లేని ఏదైనా సరే పరిశుద్ధం కాదు, అది అతి పరిశుద్ధం కాదు. తర్వాత ఏలీ కుమారులు వ్యభిచారం చేశారన్నారు. ఓకే, ఏలీ కుమారులు వ్యభిచారానికి సమూయేలుకి సంబంధం ఏంటి? మీరు అన్నదేంటి? సమూయేలు పెత్తందారితనం చేశాడు అన్నప్పుడు సమూయేలు గురించి మాట్లాడాలి. సమూయేలు పిల్లలు ఎలా చేశారంటే సమూయేలు ఏమి వెనకేసుకుని రాలేదా, ఎప్పుడు చేశారని ఏమి వెనకేసుకుని రాలే. కానీ సమూయేలు ఒప్పుకున్నాడు. సమూయేలు ఒప్పుకొని రాజుని నియమించడం ఆయన ప్రతికూలంగా ఉంది, కానీ ఆయన పిల్లలను కొనసాగించడం అనుకూలంగా ఉంది అక్కడ లేదు.
వాళ్ళు చెప్పగానే ఆయన అంగీకరించాడు. కాబట్టి ఆయన ముసలాయన కాబట్టి పిల్లలు చేసిన దాన్ని ఈయన ఈయన మీద తీసుకున్నాడు కాదు. ఇక్కడ సమూయేలు పెత్తందారితనం అంటే సమూయేలు ఎంత కూడబెట్టాడు, సమూయేలు ఎవరిని లూటీ చేశాడు, ఎవరిని దోచుకున్నాడు అనేది నేను స్పష్టంగా చదివి వినిపించాను. అక్కడ మాట్లాడకుండా ఆయన పిల్లలు ఎలా ఉన్నారు, ఈయన పిల్లలు ఎలా ఉన్నారు, అసలు సంబంధం ఏంటి, దానికి దీనికి సంబంధం ఏంటి? తర్వాత చచ్చిన దాన్ని అన్యునికి అమ్మవచ్చు అని అన్నారు కదా. చచ్చిన దాన్ని అన్యునికి ఎందుకు అమ్మవచ్చు అంటే నేను ముందే ముందే చెప్పాను, ఇస్రాయేలీలు ప్రతిష్ఠించబడిన జనాభా, దేవుని నిబంధన ప్రజలు. ఆయన నిబంధన ప్రజలు కాబట్టి ఆ నిబంధన మొదట వారి విషయం నెరవేరాలి. కాబట్టి వారి విషయం నెరవేరాలి అంటే చచ్చిన దాన్ని కానీ, చీల్చబడిన దాన్ని కానీ, గొంతు నులివిన దాన్ని కానీ, రక్తం నేల మీద పడబోయినటువంటి దాన్ని కానీ తినకూడదు అని దేవుడు ఆజ్ఞ జారీ చేసిన తర్వాత వాళ్ళు తినరు. కానీ అన్యులకు అలాంటి ధర్మశాస్త్రం లేదు కదా, కాబట్టి అన్యులకు దాన్ని అమ్మవచ్చు. ఇందులో వివక్ష ఏముంది? వివక్ష లేదు ఇక్కడ. తర్వాత ప్రతిష్ఠితం ప్రతిష్ఠితం అంటేనే ప్రత్యేకించబడడం. తర్వాత హెబ్రీ దాసుల ద్వారా కఠినమైన సేవ చేసుకోకూడదు, మిగిలిన వారి ద్వారా కఠినమైన సేవ చేసుకోవాలని ఉంది bible అన్నారు. ఎక్కడుందో మరి నాకు రెఫరెన్స్ చూపించాలి. అసలు దేవుడు అలాంటి కఠినమైన దాసిని చేయించుకోండి, కఠినమైన సేవ చేయించుకోండి అనే మాట చెప్పలేదు. అన్యుల చేత వాళ్ళకి విశ్రాంతి దినాన్ని ఇచ్చాడు. ఆరు దినాలు పనిచేయాలి, ఏడో దినం నీ ఇంట్లో ఉన్న దాసుడు కూడా పని చేయకూడదని చెప్పాడు. తర్వాత నీ దాసుని కొట్టకూడదని చెప్పాడు. నీ దాసుని కొట్టినప్పుడు వాడి పండు పండు విరిగినప్పుడు, వాడికి ఏదైనా కన్ను పోయినప్పుడు స్వతంత్రంగా పోనివ్వాలి అని చెప్పాడు. అంటే కొట్టడానికి భయపడేటట్టుగా చేశాడు. కాబట్టి దేవుడు ఇంత ప్రివిలేజెస్ అని ఇన్ని అవకాశాలు ఇస్తే ఈ దాసులకి, దాసుల చేత కఠినమైన సేవ చేయించుకోమన్నాడు అనేటట్టుగా మాట్లాడారు. ఆ రెఫరెన్స్ ఎక్కడుందో మరి నాకు మీరు చూపించాలి ఈ అయిపోయేటప్పటికి. తర్వాత ఆ సమూయేలు కొడుకులు అని మీరు ప్రయోగించినటువంటి మాట ఏంటంటే నా దృష్టిలో అన్నారు. ఇక్కడ మీ దృష్టిలోనూ ఇంకొకరి దృష్టిలోనూ వద్దు సహోదర, ఇక్కడ bible లో ఉన్నది మాత్రమే చెప్పండి. మీ మీ దృష్టిలో బోల్డ్ ఉండొచ్చు, అవన్నీ మీ దగ్గర పెట్టుకోండి. తర్వాత దేవుడు ఒక జాతిని మాత్రమే ఏర్పాటు చేసుకోవడం ఏంటి అని అన్నారు. దేవుడు ఒక జాతిని ఏర్పాటు చేసుకోలేదు. దేవుడు హెబ్రీ పత్రిక మొదటి మొదటి వచ్చిన ప్రకారం దేవుడు నానా సమయాల్లో నానా విధాలుగా మాట్లాడుతూ వచ్చాడు. అయితే అలా మాట్లాడుతూ వచ్చిన దేవుడు పన్నెండవ అధ్యాయంలో అబ్రహాంతో మాట్లాడితే అబ్రహాము ఆ పిలుపునకు లోబడెను అనే మాట పదకొండవ అధ్యాయం హెబ్రీ రాసిన పత్రిక ఎనిమిదవ వచనంలో ఉంటుంది. అబ్రహాము ఆ పిలుపునకు లోబడెను అంటే అర్థం ఏంటంటే మిగిలిన వారు లోబడలేదు అని అర్థం. ఎప్పుడైతే ఆయన లోబడ్డాడో ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో నీ సంతానం ముందు సమస్త వంశాలు భూలోక వంశాలన్నీ ఆశీర్వదించబడతాయని చెప్పాడు. ఆయన లోబడ్డాడు కాబట్టి ఆయనతో నిబంధన చేశాడు. ఆ నిబంధన ప్రకారంగా ఆ జాతిని ప్రత్యేకించాడు. ఆయన పరిశుద్ధతని, ఆయన న్యాయాన్ని, ఆయన ప్రేమను, ఆయన కనికరాన్ని వారి ద్వారా ప్రపంచాన్ని చూపించాడు. వారిలోంచి ప్రభు అయిన యేసుక్రీస్తు రప్పించారు. సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్త ప్రకటించి సర్వ ప్రపంచాన్ని ప్రేమిస్తున్నానని సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. కాబట్టి ఒక జాతిని దేవుడు ప్రత్యేకపరచుకోలే, మిగిలిన వాళ్ళు ఆయన పిలుపుకు లోబడలేదు. హెబ్రీ రాసిన పత్రిక పదకొండవది ఎనిమిదవ వచనం ప్రకారం అబ్రహాము ఆ పిలుపునకు లోబడెను. తర్వాత ఏంటంటే ఒకవేళ దేవుడు ఒక జాతిని ఏర్పాటు చేస్తున్నాడంటే మరి రాహాబు ఎవరెంతకి? రాహాబు ఎవరు? ఇస్రాయేలీరాల. రూత్ ఎవరెంతకి? ఇస్రాయేలీరాల.
యిర్మీయా గ్రంథంలో ఎబెద్మెలెకు ఎవరింతకి? ఇశ్రాయేలీయుడా. కాబట్టి ప్రతి జనములోనూ ఆయనకు లోబడే వారిని ఆయన ఏర్పాటు చేసుకుంటాడు అని అపోస్తుల కార్యంలో పదవ అధ్యాయంలో స్పష్టంగా రాయబడింది. అది ఎవరైనా సరే ప్రతి జనములో చూడండి పది ముప్పై నాలుగు, దేవుడు పక్షపాతి కాడని నిజంగా గ్రహించి ఉన్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. మనం యిర్మీయా గ్రంథం చూస్తే రేకాబీయులు ఉంటారు. రేకాబీయులను పిలిచి వారికి నా మందిరంలో స్థలాన్ని ఇవ్వు, వారికి ఒక ప్రత్యేకమైనటువంటి పోస్ట్ ఇవ్వని దేవుడు చెబుతాడు. రేకాబీయులు ఏమైనా ఇశ్రాయేలీలా? కాబట్టి ప్రతి తరములోనూ దేవుడికి భయపడే వారిని దేవుడు చేర్చుకున్నాడు. అందులో రాహాబు ఉంది, అందులో రూతు ఉంది, అందులో ఎవరున్నారు, ఎబెద్మెలెకు ఉన్నాడు, అందులో రేకాబీయులు ఉన్నారు. అంతకు మించి ఇక్కడ మీరు కోట్ చేసినటువంటి నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం, ఆ రోజు ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు జరిగింది ఏంటంటే వారితో పాటు ఎవరెవరు వచ్చారంట, ముప్పై ఏడు వచనం. అప్పుడు ఇశ్రాయేలు రామసేసు నుండి సుక్కోతునకు ప్రయాణం అయిపోయారు. వారు పిల్లలు కాక కాల్బలం ఆరు లక్షల వీరులు, అనేకులైన అన్యజనుల సమూహమును, గొర్రెలు ఎద్దులు మొదలైన పశువుల గొప్ప మంది వారితో కూడా బయలుదేరును. అనేకులైన అన్యజనుల సమూహం, అన్యజనులు కూడా వచ్చారు ఇశ్రాయేలుతో పాటు. కాబట్టి దేవుడు ఒక ప్రత్యేకమైన జాతిని ఏర్పాటు చేస్తున్నారు. అసలు ఎవరు చెప్పారు మీకు? అసలు అన్ని రకాల వ్యక్తులు ఉన్నారు కదా. తర్వాత ఈ ఫిలిస్తీన్లు చూసి భయపడతారు, ఈ విషయం దేవుడికి తెలీదా అనేటట్టుగా అమాలేకుల గురించి దీని గురించి చాలా మీరు మాట్లాడారు కదా. దేవుడికి తెలియదు అనేటువంటి పదం దయచేసి ప్రయోగించకండి. ఉదయాన్నే చెప్పిన నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం నాలుగో వచనాల్లో ఆయన సార్వభౌమ అధికారాన్ని సర్వజ్ఞానాన్ని చెప్పిన తర్వాత కూడా మరలా మరలా అదే పదాన్ని ప్రయోగించడం మంచి పద్ధతి కాదు. న్యాయాధిపతుల గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం నుంచి ఇశ్రాయేలీలకును కనానీయులకును జరిగిన యుద్ధములన్నిటిని చూడని వారందరినీ శోధించి ఇశ్రాయేలుల తరతరముల వారికి, అనగా పూర్వము ఆ యుద్ధములను ఏమాత్రమును చూడని వారికి యుద్ధము చేయ నేర్పునట్లు యెహోవా ఉండనిచ్చిన జనములు ఇవి. ఫిలిష్తీయుల ఐదుగురు సర్దారుల జనులను, కనానీయులందరూ, సీదోనీయులను, బయలు హెర్మోను మొదలుకొని హమాదనకు పో మార్గం వరకు లెబానోను కొండలో నివసించే హివీయులను యెహోవా మోషే ద్వారా తమ తండ్రులకు ఇచ్చిన ఆజ్ఞలను వారు అనుసరింతురో లేదో తెలుసుకున్నట్లు ఇశ్రాయేలీలను శోధించుటకై ఆ జనములను ఉండనిచ్చెను. కాబట్టి దేవుడు వారికి భయపడి కాదు, దేవుడు వారికి తెలియ కాదు, ఇస్రాయేలీలు యుద్ధం చూడని వాళ్ళు భవిష్యత్తులో యెహోవాను అనుసరిస్తారా లేకపోతే కత్తికి భయపడి అటు వెళ్తారా అనేటువంటి దాన్ని శోధించడానికి యెహోవా ఆ జనాలు ఉండనిచ్చాడు వారిని శోధించేదానికి అని ఇంత స్పష్టంగా రాయబడిన తర్వాత, అంటే మీరు న్యాయాధిపతులు చదవలేదేమో కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. తర్వాత యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయంలో యెహెజ్కేలు దేవుడు అంటాడు, నువ్వు కావలి వారిగా, ఇశ్రాయేలు కావలి వారిగా నేను నియమించాను అని చెప్తాడు. కావలి వాడు ఏం పని చేయాలి? ఇటువైపు సైన్యం వస్తున్నప్పుడు ఆ ప్రాకారం మీద నిలబడి బోర ఊదాలి. బోర ఊదినప్పుడు ఇటువైపు ఎవరైతే లోపల విని ఆ శబ్దాన్ని ఎవరైతే సిద్ధపడతాడో వాడు ప్రాణాన్ని తన ప్రాణం రక్షించుకుంటాడు. ఎవడైతే బోర శబ్దం విని కూడా తప్పి సిద్ధపడాడో వాడు వాడి పాపాన్ని బట్టి ప్రాణం పోగొట్టుకుంటాడు కానీ నిన్నైతే లెక్క అడుగును. అయితే నువ్వు బోర ఊదకపోతే వాడి పాపాన్ని బట్టి వాడు చనిపోతాడు కానీ నిన్ను లెక్క అడుగుతా అంటారు. ఈ రెండు సందర్భాల్లో బోర ఊదినప్పుడు సిద్ధపడకుండా చచ్చినా వాడి పాపమే, బోర ఊదకుండా వాడు సిద్ధ సిద్ధపడకుండా మరణించా వాడి పాపాన్ని. అంటే మరణం అన్నది ఊర కోరికే దేవుడు ఎవరి మీదకి తీసుకుని రాడు. యోనా గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం రాయబడింది ఏంటంటే, యోనా, నీవు ఒక సొర చెట్టు విషయంలో ఇంత విచారపడుతున్నావు కదా, నూట ఇరవై వేల కంటే ఎక్కువైనటువంటి ఈ కుడి ఎడమ ఎరిగినటువంటి ఈ జనాభా విషయంలో నేను చింతపడవద్దా అని దేవుడు మాట్లాడతాడు. కాబట్టి దేవుడు ఊరకే ఎవరి ప్రాణాన్ని తీయడు. ఏ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటాడు కదా, ఐదు పిచ్చుకలు రెండు కాసుకలు అమ్మబడతాయి, అయితే మీ పరలోకపు తండ్రి సెలవు లేక ఒకటి కూడా నేల మీద పడదు అని అంటాడు. అంటే మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి అని అన్నాడు. అంటే ఒక ప్రాణం పోవడం అనేది చిన్న విషయం కాదు. కాబట్టి దేవుడు ఊరకొరకే ఎవరిని ప్రాణం తీయడు అని ఈ వచనం ద్వారా నేను చెప్పాను. కాబట్టి అమాలేకులు వెనక నుంచి దాడి చేస్తుంటే దేవుడు ఎందుకు ఊరుకున్నాడు అంటే వారి వారి పాపాన్ని బట్టి మాత్రమే మరణించారు, ఖడ్గం ఎవరి మీదకి రాదు. భక్తుడు అంటాడు కదా, నా ఎడమవైపు వెయ్యి మంది పడినా సరే, కుడివైపు పదివేల మంది కూలినా సరే ఖడ్గం నా మీదకి రాదు, అపాయం నా దగ్గరికి రాదు అంటాడు. అంటే అంత నిశ్చయత, దేవుడు ఎవరిని ఊరికే ప్రాణం తీయడు. నూట పదహారు కీర్తన రాయబడింది ఏంటంటే యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ కలది, అంటే ప్రతి ప్రాణం విలువతో కూడుకున్నది. కాబట్టి అమాలేకులు వెనక నుంచి దాడి చేస్తూ ఉంటే వాళ్ళు యెహోవా ఏం చేస్తున్నాడు అంటే ఎవడు ప్రాణం పోవడానికి అర్హుడో వాడే ప్రాణం పోతాడు తప్ప యెహోవా తెలియక కాదు, యెహోవా రక్షించలేక కాదు. తర్వాత ఈయన్ని పూజిస్తేనే పవిత్రత, ఈయన్ని పూజించకపోతే పవిత్రత కాదంటే ఎగ్జాక్ట్లీ వన్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే if is God, ఆయన దేవుడైతే ఆయన్ని పూజిస్తేనే పరిశుద్ధత, ఆయన దేవుడు కాకపోతే అపవిత్రత, అంతే, వెరీ సింపుల్. అదేంటది ఎంత నిష్ఠూరంగా అడిగేశారు? ఆయన పూజిస్తేనే అంటే మరి ఆయన దేవుడు అయినప్పుడు దేవుని పూజించాలి కదా, దేవుని కాకుండా ఇంకేమన్నా వాళ్ళు పూజిస్తారేంటి? కాబట్టి దేవుని పూజిస్తేనే పరిశుద్ధత, దేవుని పూజించకపోతే అది అపరిశుద్ధత అని bible చాలా స్పష్టంగా చెప్పింది. హేయమైనది అనే మాట ప్రయోగించబడింది, అపరిశుద్ధత కాదు, హేయం అంటే అసహ్యమైనది అని రాయబడింది. కాబట్టి ఇక్కడ bible రెండు రకాలుగా ఎందుకు రాశారన్నారు, రెండు రకాలు కాదు, రెండు కోణాల్లో రాశారు. మీకు రకాలు కదా అవి, రెండు కోణాలు అవి, కాంట్రడిక్షన్ కాదు అవి, క్లారిటీ. తర్వాత bible తప్పుగా రాసి ఉంటే నన్ను ఏం చేయమంటారు అంటే bible లో ఒక్క తప్పు కూడా లేదు, ఒక్కటి కూడా చూపించ ఒక్కటి కూడా ఈ ప్రపంచంలో ఎవరు చూపించరు. bible తప్పు లేదు, దాని కాంటెక్స్లో ఆలోచించాలి, దాని సందర్భాన్ని ఆలోచించాలి, దాని రచనా శైలి ఆలోచించాలి, దాంట్లో వాడబడినటువంటి ఆ సింబాలిజమా లేకపోతే యాక్చువల్ సేయింగ్ అన్నది దాని కాలాన్ని బట్టి సంస్కృతిని బట్టి ఆలోచించాలి తప్ప ఏదో ఇప్పుడున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగులో నుంచి అక్కడ చూస్తే అది తప్పుగా చిత్రీకరించబడుతుంది. తర్వాత మీరు అన్నటువంటి మొదటి భాగంలో రాళ్లతోనూ మొద్దులతోనూ వాళ్ళు వ్యభిచారం చేశారనేటువంటి ఏదో ఒక మనిషి చేసినట్టుగా మీరు వ్యంగ్యంగా మాట్లాడారు. అంటే మీకు మీరు అన్నారు కదా దావీదు బత్షెబ సందర్భం నాకు చాలా ఇష్టమని, బహుశా ఆ కోణంలో ఏమైనా ఆలోచించారేమో, కానీ ఇక్కడ ఆ సందర్భం కాదు అది. రాళ్లతోనూ మొద్దులతోనూ వ్యభిచారం చేసిన ఎవరంటే ఇశ్రాయేలు యూదా. ఇశ్రాయేలు యూదా అనే మనుషుల, స్త్రీల వాళ్ళు ఏమైనా దేశాలు, దేశాలని అక్కడ రాళ్ళు మొద్దులు అంటే విగ్రహాలు అని, రాళ్ళు మొద్దులు అంటే కొయ్యతో చేసినటువంటి విగ్రహాలు, రాళ్ళు అంటే రాళ్ళతో చేసినటువంటి విగ్రహాలు. అంటే విగ్రహారాధన దేవుడు వ్యభిచారంతో పోలుస్తున్నాడు. ఎవరు? దేశాలని, వ్యక్తులు కాదు. కాబట్టి ఎలాగైతే భర్తను పెట్టుకుని ఒక స్త్రీ పక్కకి వెళ్తే వ్యభిచారం అంటారు, అలాగే దేవుని పెట్టుకొని దేవుని వదిలిపెట్టి విగ్రహాన్ని పూజిస్తే అది వ్యభిచారం అని bible చెప్పింది. అలా దేవుడు వర్ణించాడు తప్ప అక్కడ మనుషుల గురించి చెప్పబడుతున్నటువంటి మాట కాదు అది. కాబట్టి దావీదు బత్షెబను మనసులో పెట్టుకొని మీరు ఇష్టమైన సబ్జెక్ట్ అని కాబట్టి అన్నిటికీ దాన్ని ఆపాదించడం మంచి పని కాదు. Thank you అన్న.
ఇప్పుడు దావీదు భార్యలని దావీదు కొడుకు అందరి ముందు రేప్ చేయడం అనేది రాజధర్మం అని చెప్పారు. రాజధర్మం అయినప్పుడు ఈయన ఎందుకు వెళ్ళి పెట్టాడు? ఇప్పుడు నేను చదివి చదివి వినిపించింది పన్నెండో అధ్యాయంలో, నేను చేపిస్తాను, దేనికి ప్రతిగా నువ్వు ఆమె పేరేంది? బత్షెబాని. బత్షెబాని నువ్వు పరిగ్రహించినందుకు, లేకపోతే ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నందుకు శిక్షగా నేను నీ భార్యల్ని నీ ఇంట్లో చేరు వాడికి అప్పగిస్తాను, అది కూడా పట్టపగలే అందరూ చూస్తూ ఉండగా అని చెప్పాడు. సరే, ఒకవేళ రాజులు ఓడిపోయిన రాజు యొక్క భార్యను తీసుకున్నా అందరూ చూస్తూ ఉండగా రేపులు చేయరు. మరి ఈ అబ్షాలోము అనేవాడు మంత్రి సలహా మీదకే అలా చేశాడని చెప్పినా దానికి ముందే ఇది యెహోవా యొక్క ఆలోచన అన్నట్టుగా రాశారు కదా bible లో. యెహోవా ప్లానింగ్, ఆయన అలా చేపిస్తానని చెప్పాడు కాబట్టి దీని ప్రకారమే జరిగింది అనుకోవాలి కదా. అంటే మీ మీ దేవుడు ఊరికే చెప్పాడా? పని పాట లేకుండా చెప్పాడా? ఎందుకు చెప్పాడు? ఎందుకు దూరాడు ఆయన? ఆయన చెప్పిన పనే చేయించాడు అనుకుంటారు. ఇందులో మళ్ళీ ఇప్పుడు ఆయన చేస్తానని చెప్పి bible దేవుడు చెప్తే చిచ్చి ఆయనకేం సంబంధం లేదు మీరు చెప్తారేంటి? ఇప్పుడు మీరు మాట చెప్తున్నారు, మీ సొంత ఉద్దేశాలుగా సొంత మీరు సొంత ఉద్దేశాలు మాట్లాడుతున్నారు. స్పష్టంగా bible లో bible దేవుడు నేను చేపిస్తానని చెప్పాడు కాబట్టి bible లో ఉన్నది నేను నమ్ముతాను, bible లో ఉన్నది నేను మాట్లాడతాను. bible దేవుడికి సంబంధం లేదంటే కుదరదు ఇక్కడ. ఇంకొకటి, వ్యభిచారం అంటే ఇష్టం అన్నారు. ఇప్పుడు వ్యభిచారం అంటే ఎవరికి ఇష్టం ఒకసారి నేను చెప్తానండి. ఇర్మియా ఇర్మియా ఎనిమిదో అధ్యాయం పదో వచనం చూడండి. ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో తొమ్మిదో వచనం చదువుతున్నాం. జ్ఞానులు అవమానం నొందిన వారైరి, వారు విస్మయముంది చిక్కును పడి ఉన్నారు. వారు యెహోవా వాక్యము నిరాకరించిన వారు, వారికి ఏపాటి జ్ఞానం కలదు గనుక వారి భార్యలను అన్యులకు అప్పగింతును అంట. చూడండి, ఇక్కడ ఎవరో యెహోవా వాక్యాన్ని నిరాకరించారంట. యెహోవా వాక్యాన్ని నిరాకరిస్తే యెహోవా ఏం చేస్తానంటున్నాడు? వాళ్ళ భార్యల్ని అన్యులకు అప్పగిస్తానంటున్నాడు, అంటే వ్యభిచారం చేయిస్తానంటున్నాడు. అసలు ఏ కారణం లేకుండా వాళ్ళ భార్యలు తీసుకెళ్ళి వీళ్ళు చేసిన తప్పులకు వాళ్ళ భార్యల్ని వ్యభిచారానికి లేకపోతే అన్యులకు అప్పగించడం ఏంటి? ఇలాగే ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో ముప్పై వచనం చూడండి. నువ్వు ఒక స్త్రీని ప్రదానం చేసుకుందువు కానీ వేరొకడు ఆమెను కూడును. అంటే నువ్వు ఒక నువ్వు తప్పు చేస్తే కనుక నువ్వు ఒక ఇరవై ఎనిమిదో అధ్యాయం ముప్పై వచనం, అసలు ఎంతసేపు కూడా నీ పెళ్ళాలను ఇంకోటికి అప్పగిస్తాను, నీ భార్యను వాడి దగ్గర పొడికేస్తాను, వాడి భార్యను నీ దగ్గర పొడికేస్తాను, ఇలాంటి క్యారెక్టర్ని పట్టుకొచ్చి ఆయనే దేవుడు, ఆయన పూజిస్తేనే కరెక్టు, నాకు దుష్టశక్తిలా కనపడుతున్నాడు ఆయన.
ద్వితీయోపదేశకాండం ఇరవై.
ఇప్పుడు మీరు ఆయన దైవం అనేది మీ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు పెట్టుకోండి అది, అంతేగాని మీరు వేరే వాళ్ళ మీద రుద్దకూడదు కదా. అది మీరు విశ్వాసం ప్రకారం మాట్లాడినప్పుడు మీ విశ్వాసాన్ని రుద్దకూడదు, మీ సత్యం ప్రకారం రుజువు చేయాలి, తర్కం ప్రకారం రుజువు చేయాలి. ఇప్పుడు నాకు ఆయన ఇవన్నీ చూస్తుంటే దుష్టశక్తిలా కనపడుతున్నాడు, మీకు దేవుడిగా కనపడితే అది మీ సమస్య. ఇక్కడ చూడండి, ఇక సమూయేలు దగ్గరకు వచ్చేసరికి సమూయేలు పిల్లల్ని సమర్థించలేదు అన్నాడు, వ్యతిరేకించాడు. ఎక్కడ ఉందా bible లో? ఇప్పుడు పిల్లలు లంచం తీసుకుంటున్నారు అనే విషయం సమూయేలుకు తెలుసు కదా, పెద్దలు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు కదా, మాకు రాజు కావాలి, మీ పిల్లలు ఇలా పాడైపోయారని చెప్పి. మరి సమూయేలు ఏమన్నాడు అక్కడ? సరే నా పిల్లల్ని తీసేస్తాను అన్నాడా? అల్లా ఆయన సమర్థించలేదు, సమర్థించలేదు, వ్యతిరేకించాడు. అక్కడ ఉందా? మీరు bible లో ఉన్నది మాట్లాడండి. వాళ్ళని తీసేసి ఇంకొకరిని పెడదామని అనలేదు సమూయేలు. రాజుని పెట్టడం నా దృష్టికి ప్రతికూలం, సమూయేలుకి ప్రతికూలంగా ఉంది అని ఉంది. మీరు bible లో ఉన్నది తీసేసి మీ సొంత ఉద్దేశాలు మాట్లాడతారండి.